మద్ది మేడారం సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసే భక్తులకు ఆరోగ్య శిబిరాన్ని నిర్వహిస్తానని ఆలయ committee chairman Gade Sudarshan Reddy metro Udayam ఛానల్తో అన్నారు. అనంతరం మాట్లాడుతూ చైర్మన్ తనకు అవకాశం ఇచ్చిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నర్సంపేట శాసనసభ్యులు మాధవరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే భక్తులకు స్నానఘట్టాలు, రోడ్లు, విద్యుత్, ఆర్టీసీ, సెల్వ పందిళ్లు, అలాగే మరుగుదొడ్లు అన్ని సదుపాయాలు కల్పించడం జరిగిందని, కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని కోరారు.
చైర్లో కూర్చో.
నియమించినందుకు మొదటగా తెలంగాణ కాంగ్రెస్ రథసారథి అనుముల రేవంత్ రెడ్డి గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నర్సంపేట మా ప్రియతమ నాయకులు దొంతి మాధవరెడ్డి గారు ప్రత్యేక చొరవతో ఇంత ఎంతమంది ఉన్నా కూడా నా మీద నమ్మకంతో నన్ను మద్దిమేడారం జాతర చైర్మన్గా నియమించినందుకు వారికి ప్రత్యేకంగా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ జాతరకు ఈ మధ్యనే మొన్న కలెక్టర్ ప్రావీణ్య మేడం గారు, ఆర్డీఓ మేడం గారు, ఏసీపీ గారు, మా ఎంఏ మా ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు రావడం జరిగింది. జాతరకు సంబంధించిన నిధులు కూడా ఈ జాతర వరకు, ఈ పండుగ వరకు కేటాయించడం జరిగింది. కేటాయించినందుకు వారికి ప్రత్యేకత ధన్యవాదాలు ఆ రోజు చెప్పినాను, ఈ రోజు కూడా మరీ తెలియజేస్తున్నాను. మాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడున్న ఇంతకుముందుకున్న దారి ఇరవై రెండు ఫీట్ల దారి చేస్తామని అన్నారు. పోయినసారి మాజీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ శాంక్షన్ చేసిండ్రు, దానికి రైతులు ఒప్పుకోలేదు. ఒప్పుకున్నందున నేను ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి, సార్ అది బాగా బాగుండదు, రైతులు ఏ రైతులు ఇబ్బంది పెట్టకూడదు, దీనికి వన్ వే మార్గం చేద్దాం సార్ అని చెప్పగానే తెల్లారే కలెక్టర్ ప్రోగ్రాం పెట్టి ఇక్కడ జాతర దాదాపుగా చెన్నారావుపేట, దుగ్గొండి, నర్సంపేట, నల్లవెల్లి, ఖానాపూర్, అశోక్నగర్ మండలాల నుంచి రావడం జరుగుతుంది. అటు అగ్రంపేట జాతర కాడ ఇబ్బంది అవుతుంది, పెద్దమేట కాడ ఇబ్బంది అవుతుంది. కాబట్టి చాలామంది ఎక్కడైతే తల్లి ఉంటుంది ఇక్కడే ఉన్నదని, ఈ తల్లి కూడా మంచి చల్లని తల్లి, కోరిన కోరికలు నెరవేరుస్తుంది. అన్ని జాతరలకు వచ్చే భక్తులకు అందరికీ ఏ విధంగా సహకారాలు కావాలన్నా కూడా మేము పూర్తిగా అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ఏ విధమైన శానిటైజర్ కానీ, వాటర్ సౌకర్యం కానీ, స్నానఘట్టాలు కానీ అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పూర్తి సౌకర్యం కలిగిస్తాము మేము. కావున ఈ జాతరకు భక్తులందరూ వచ్చే వచ్చేవారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏ లోటుపాట్లు రాకుండా కృషి చేసే బాధ్యత మాది ఆలయ కమిటీ ఉంటుంది, ట్రస్ట్ బోర్డు కమిటీ ఉంటుంది. మేము ఒక ఇరవై నాలుగు మందితో ఇక్కడ కమిటీని నేను వాలంటీర్గా పెట్టుకున్నాను. వాళ్ళు ఆలయ పర్యవేక్షణ కోసం టిక్కెట్లు కానీ ఏ విధమైన మీకు సహకారాలు అందించడానికి మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము. మేము అలాగే గవర్నమెంట్ ఇచ్చిన మెడికల్ క్యాంపు కూడా కాకుండా నేను సొంతంగా ఒక ముగ్గురు పీజీ డాక్టర్లను పిలిపించి, ఒక జనరల్ మెడిసిన్, ఒక చెస్ట్ పేషెంట్, ఒక ఎంబీ ఎంబీబీఎస్ డాక్టర్ ముగ్గురిని పిలిపించి నా స్వతహాగా నేను మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాను.
ఏ విధంగా వాళ్ళకి కావాల్సిన మందులకు కానీ ఆరోగ్యపరంగా ఉన్నా కూడా నేను ఈ రెండు రోడ్లను కూడా వన్ వే రోడ్లను సింగిల్ రోడ్డుగా సీసీ రోడ్లుగా చేయాలని కోరుతున్నాను. మళ్ళీ జాతర వరకు ఈ రెండు రోడ్లను సీసీ రోడ్లు చేస్తే జాతరకు కొన్ని సంవత్సరాల వరకు కూడా కలెక్టర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా నేను చైర్మన్గా ఉంటాను ఈ ఐదు సంవత్సరాల వరకు. ఈ ఐదు సంవత్సరాల లోపల నేను ఈ రైతులకు కూడా మాటిచ్చినాను. నేను ఏ రైతుకి ఇబ్బంది పెట్టకుండా వన్ వే ద్వారా రెండు రోజులను సీసీ రోడ్డు పోయించి రెండు రోజులకు single current single phase line ఇచ్చి లైన్ లైటింగ్ ఏర్పాటు చేసే విధంగా నేను ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. ఎమ్మెల్యే గారు కూడా నాకు చేస్తారని నమ్మకం ఉంది. ఆ విధంగా నేను జాతరకు ఏ విధంగా లోటు రాకుండా నేను చైర్మన్ ఉన్నంత వరకు ఏ స్వార్థం లేకుండా జాతర కోసం కృషి చేస్తానని ఈ ఛానల్ వాళ్ళకు ముందు నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. కలెక్టర్ మేడం గారు రావడం జరిగింది, ఆర్డీఓ మేడం అందరూ రావడం జరిగింది. ఆ రోజు నేను చెప్పిన దాన్ని ప్రణాళికను సిద్ధం చేసుకొని తండ నుంచి ఒక దారి వేయడం వేయండి మేడం అని నేను కలెక్టర్ గారిని కోరినాను. దానికి కలెక్టర్ గారు స్పందించి ఆ దారికి ప్రత్యేక అనుమతులు ఇచ్చిళ్ళు, అనుమతితో పాటు శాంక్షన్ ఇచ్చిళ్ళు. ఆ వర్క్ కూడా నన్నే చేయమని చెప్పిళ్ళు. ఒక ఐదు లక్షల వర్క్ సిడి ఫండ్స్ కింద కేటాయించిళ్ళు. ఎమ్మెల్యే గారు నా మీద నమ్మకంతో ఆ వర్క్ చేయమని నాకు ఉపయోగించినందుకు దానికి నేను బాధ్యత తీసుకొని మా సారు మాట పోకుండా ప్రత్యేకంగా మంచి గ్రానైట్ మట్టి పోసుకు గ్రావెల్ చేపిస్తున్నాను. ఇప్పుడు రన్నింగ్ వర్క్ నడుస్తుంది. అక్కడ నుండే ఇప్పుడు ఛానల్ వాళ్ళు వచ్చినందుకు నేను ఇంటి వద్ద రావడం జరిగింది. ఈ జాతర వరకు ఈ నిధులు సరిపోతాయి. మరో జాతర వరకు అయినా కూడా ఈ రెండు రోడ్లను సీసీ రోడ్లు చేస్తే బాగుంటుంది, బీటీ చేస్తే బీటీ రోడ్ చేస్తే బాగుంటుంది మేడం కలెక్టర్ గారు విన్నపిస్తున్నాను నేను. ఎందుకంటే ఉన్న రైతులకు ఉన్న పొలాలు మొత్తం అటు సైడే ఉన్నాయి. దాదాపు ఒక ఎనిమిది వందల ఎకరాల దాకా ఉన్నాయి. ఈ మనం ప్రతి రైతుకు కావాలి కాయలేము. ట్రాక్టర్ ఉన్న రైతులు కేజీ వేసుకో వేసుకొని పోతారు కాబట్టి బీటీ రోడ్ ఆధారాలు ఏర్పాటు చేసినాము. ఒక రావడానికి ఒకటి పోవడానికి. ఇంతకుముందుకు పొలాలకి వెళ్ళి ఉండే దారి అట్లా లేదు. ఈసారి పక్కా రోడ్డు నిర్మాణం చేసినాం మేము. ఏ విధమైన భక్తులకు అసౌకర్యం కలగకుండా రావడానికి పోవడానికి రెండు దారులు ఉన్నాయి. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాము. ఏ విధమైన ఆరోగ్య సమస్యలను చూసుకుంటాము మేము. కావున భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని జాతరను విజయవంతం చేయాలని ఆలయ కమిటీ చైర్మన్గా నేను భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. METRO UDAYAM ఛానల్ వారికి నా యొక్క నమస్కారములు. ఈరోజు మద్ది మేడారం జాతర గురించి నన్ను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.